అందరూ కూడా నన్ను చూడాలని, నన్ను ఆశీర్వదించాలని, నన్ను అభినందించాలని, నా గెలుపు కోసం కృషి చేయాలని మీరందరూ ముందుకొచ్చి నాకు ఉత్సాహాన్ని నింపిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కూడా మీ ఆశీస్సులు కావాలి, మీ దీవెనలు కావాలి, నాకు ఓట్లేసి గెలిపించండి. సైకిల్ గుర్తుపైన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, నాతో పాటుగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నాడు. మా అందరికీ కూడా సైకిల్ గుర్తు మీద ఓట్లేసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కలుసుకున్నాం. మీతో కొద్దిసేపు మాట్లాడుకుందాం, మీతో కొంతసేపు మమేకం అవుదాం అని మీ గ్రామానికి రావడం జరిగింది. మా నాయకుడు అమర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున ఈ గ్రామంలో మేమందరం కూడా ప్రచారానికి వచ్చాం. నేను, బీదా గిరిధర్ గారు. ఈరోజు రాష్ట్రంలో మీ అందరికి కూడా తెలుసు రాష్ట్రం పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన ఊరు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన ప్రాంత పరిస్థితులు ఎలా ఉన్నాయి, అన్నీ కూడా మీకు కూడా తెలుసు. మరొక్కసారి మీతో కూడా ముచ్చటిద్దాం అని చెప్పేదానికి మీ ముందుకు రావడం కూడా జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, ఈ గ్రామాన్ని తీసుకోండి. ఈ రోజున పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిచి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నా ఏ ఒక్క పని అన్నా చేశాడా దయించి ఆలోచించండి. ఈ గ్రామంలో నీళ్లు లేవు, ఈ గ్రామంలో నీళ్లు లేవు. ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు ఏదైనా వేసటం జరిగితే తెలుగుదేశం హయాంలోనే పనులు జరిగినాయి తప్ప ఇక్కడ ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు.
గత ఐదు సంవత్సరాల నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదా కాలనీలు కానీ, లేదా ఇతరితర పనులు కానీ, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించడంలో కానీ, బ్యాంకు లోన్లు ఇప్పించడంలో కానీ ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి పనిచేసినటువంటి దాఖలాలు లేదు. కానీ ప్రతి సంవత్సరాల నుంచి ఈ కావలిలో ఎమ్మెల్యేగా ఉంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉలవపాళ్ళ, లేదంటే దామారం, లేదా తిప్ప సెంటరు అన్ని దిక్కుల గ్రావెల్ తవ్వుకోవడానికి టైం సరిపోయింది తప్ప ఈ ప్రాంత ప్రజలకి సుఖంగా ఉంచేదానికి ఆయనకి టైం చాలా. నేను ఒక్కటే అడుగుతున్నా, కుటుంబ యజమానిగా నేనుంటే, కుటుంబ యజమానిగా నేను నా భార్య నా బిడ్డల్ని సుఖశాంతులతో ఉంచడం కొరకు ఇబ్బంది వచ్చినా సబ్బంది వచ్చినా నేను ఎట్టి కుటుంబ యజమానిగా నేను చూసుకుంటా. అట్టే మీరు కూడా మీ కుటుంబంలో ఏదైనా ఇబ్బందులు వస్తే మీరు చూస్తారు. కానీ ఎమ్మెల్యే నియోజకవర్గ యజమాని, ఎమ్మెల్యే అంటే ఈ నియోజకవర్గంతని కాపు కాసేవాడు. మీరు మీ ఇంటిని ఎట్ట జాగ్రత్తగా చూసుకుంటున్నారో ఈ నియోజకవర్గాన్ని అంతటినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. మనం ఓట్లేసి ఎందుకు గెలిపించాం? మనకన్నిట్లో కూడా తోడుగా ఉంటాడు, అన్నిట్లో కూడా సహాయ సహకారాలు అందిస్తాడు, అన్ని విధాలుగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు అని మనం ఓట్లేసి గెలిపిస్తే మన ఓటుతో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనేటువంటి లేబుల్ తగిలించుకుని పోలీసులను పక్కన పెట్టుకుని ప్రజల్ని భయభ్రాంతులు క్రియేట్ చేస్తూ ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ తను వ్యాపారం చేస్తున్నాడు తప్ప ఈ ప్రాంతం కోసం ఏ రోజైనా తాను పనిచేశాడో దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే అంటే మీ ఊర్లో సిమెంట్ రోడ్డు లేకపోతే సిమెంట్ రోడ్లు వేయించాలి, డ్రైనేజీలు లేకపోతే జైలు కట్టించాలి, కరెంటు లేకపోతే కరెంటు సౌకర్యాలు ఏర్పరచాలి, కాలనీలు లేక పేదవాళ్ళు నలిగిపోతుంటే వాళ్ళకి కాలనీలు ఇప్పించాలి, ఇళ్ల స్థలాలు లేక ఇబ్బంది పడుతుంటే ఇళ్ల స్థలాలు ఇప్పించాలి, తాగునీళ్లు లేకపోతే తాగునీటి సౌకర్యాన్ని ఏర్పరచాలి ఎమ్మెల్యే. అంటే ఒక గ్రామాన్ని కాపు కాయాల్సిన బాధ్యత ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎప్పుడైనా ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేశాడా? దయించి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా ఈ మండలం మొత్తం, ముఖ్యంగా ఈ మండలం బేదా రవిచంద్ర కావచ్చు, బేదా గిరిధర్ కావచ్చు, అమర్ రెడ్డి కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం తెలుగుదేశం టైంలో ఎన్నో వందల రోడ్లు తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. దానికే అమర్ రెడ్డి వర్కలు చేశాడు. ఇప్పటికి బిల్లులు రాకపోయినా, ఈ రోజుకి ఐదు సంవత్సరాల నుంచి ఆయన బిల్లులు ఇవ్వకపోయినా మీ అందరికి ఆనందం కోసం, మీ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం, పేదవాడు పేదవాడుగా ఉండకూడదు, వాడు కూడా పెద్దవాళ్ళ ఇళ్ల ముందు సిమెంట్ రోడ్లు ఉన్నాయి, పేదవాళ్ళ ఇళ్ల ముందు సిమెంట్ రోడ్లు లేవు, వాళ్ళు ఏం పాపం చేశారు, వాళ్ళని కదా ముందు ఆదుకోవాలని మొట్టమొదటి మీ ప్రాంతంలో చాలా ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేశారు. మళ్ళా ఇంకా సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది, మంచినీళ్ళ సదుపాయాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది, డ్రైన్లు కట్టాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఇంటి ముందు జల్దారు గుంటలు తవ్వుకొని అక్కడ ఉన్నారు. ఇవన్నీ లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ప్రతాప్ కుమార్ రెడ్డిని పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా మీరు చూశారు, ఇప్పుడు మళ్ళా మూడోసారి వస్తున్నాడు. దయించి మా మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఒక్కటే ఆలోచించండి, ఏదన్నా పని జరిగినా, ఏ ఒక్క కార్యక్రమం నెరవేరినా అది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే లో మీ ఎస్టీలకు లోన్లు వచ్చినా, సబ్సిడీ లోన్లు వచ్చినా, మిగతా ఇటువంటి కార్యక్రమాలు జరిగినా అన్నీ కూడా ఏ ఒక్కటి కూడా జరిగినా అది ఒక తెలుగుదేశం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రానికి చంద్రబాబు మళ్ళా ముఖ్యమంత్రి కావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రౌడీ రాజ్యం పోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రావణాసురుడు అయినటువంటి జగన్మోహన్ తరుణికి రాముడు లాంటి చంద్రబాబు చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన అందరం కూడా సుఖశాంతులతో మన అందరం కూడా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఏ ఒక్క సమస్య వచ్చినా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయండి, చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయండి. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అంటే నాకు కూడా మీరు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేను సార్కు ఓటేసి ఆయన ముఖ్యమంత్రి చేసేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటేస్తే మోడీ గారిని ప్రధానమంత్రి చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస పాలన అంతమొందించేందుకు అందరూ కలిసి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారంటే ఈ రా ఈ రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క దురాగతాలను అంటగట్టాల్సిన బాధ్యత ఉందనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఆలోచించండి. మీరు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు చేశాడు. ఇక్కడ ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఊరు ఉన్నట్టు మీకు తెలుసు. అప్పటి వరకు రెండు వేల పద్నాలుగు వరకు ఐదు వందల పెన్షన్ ఉండేది, దాన్ని పెంచింది చంద్రబాబు నాయుడు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వచ్చే ముందుగా మళ్ళా వెయ్యి రూపాయలు రెండు వేలు చేసింది కూడా చంద్రబాబు నాయుడే. జగనేమో జగనేమో మీ అందరికి కూడా మూడు వేలు చేస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి మనం ఆడవాళ్ళు కూరగాయలు కొంటుంటే కొసురు కింద ఒక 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 కూరగాయ, మొగ్గ కింద ఒక కూరగాయ అడిగినట్టుగా సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి నాలుగు సంవత్సరాలకి మూడు వేలు చేశాడు. అదే మన బాబు మళ్ళా రేపు ముఖ్యమంత్రి కాబోతున్నాడు, ముఖ్యమంత్రి అయినాడు. జూలై ఒకటో తేదీన మీకు వచ్చే పెన్షన్ ఎంతో తెలుసా? మా పెద్ద ఆయన చెప్తున్నాడు, నాలుగు వేల రూపాయలు మీకు పెన్షన్ ఇవ్వాలి. నాలుగు వేల రూపాయలు ఇచ్చేటువంటి చంద్రబాబును ఆశీర్వదించండి, ఆయన ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అంతటితో ఆయన ఆగల, నాలుగు వేలతో కాదు, మొదట ఇచ్చేది ఇంకా ఎక్కువ ఇవ్వాలి. జూలై ఒకటో తేదీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చే డబ్బులతో పాటు ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెలకి ఇప్పుడు ఇచ్చే మూడు వేలకి ఇంకొక నాలుగు వేలుగా భావించి వాళ్ళు వెయ్యి రూపాయలు ఇవ్వలేదు కాబట్టి మూడు నెలలకి మూడు వేలు కలిపి ఈ మూడు వేలు నా నాలుగు వేలు కలిపి జూలై ఒకటో తేదీన మీ అకౌంట్లో ఇంటికి ఉదయం ఐదు గంటలకే తలుపు తట్టి వాలంటీర్లు ఇచ్చి మీకు ఇచ్చే పెన్షన్ ఏడు వేల రూపాయలు మొట్టమొదటి ఇవ్వబడేటువంటి చంద్రబాబును ఆశీర్వదించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా.
ఇంతేకాదు, పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఉంటున్నారు. పేద తల్లులు ఈరోజు నిరంతరం కూడా శ్రమిస్తున్నారు. వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఏ మహిళ అయితే ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికైనా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి పోయినా మీ కూతురింటికి, కోడలింటికి, వియ్యంకుడింటికి, వియ్యపురాలింటికి, హాస్పిటల్కి, గుడులకి, బడులకి, ఎక్కడ దూర ప్రాంతానికి వెళ్ళినా మిమ్మల్ని టిక్కెట్ లేకుండా ఆర్టీసీ బస్సు ఎక్కిన కాడి నుంచి దిగేంత వరకు టిక్కెట్ లేని ప్రయాణం తీసుకొచ్చేటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేర్చుకుందామని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఆలోచించండి, ఇంతటితో ఆగల మీ జీవితాల కోసం నిరంతరం ఎక్కడో కూర్చొని మీకోసం తప్పిస్తున్నాడు. మనం ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఆయన అనుచరులు ఇక్కడ గ్రావులు అమ్ముకుంటున్నారు. మన కోసం తప్పించే చంద్రబాబు ఎక్కడా? మన కోసం తప్పించే రవిచంద్ర ఎక్కడా? మన కోసం తప్పించే అమర్ రెడ్డి ఎక్కడా? ఇక్కడ గ్రావులు అమ్ముకోవడానికి ప్రయత్నం చేసే ప్రతాప్ రెడ్డి ఎక్కడ? దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అందుకనే ఆడవాళ్ళకి ఇంతటితో కాదు, మన ఇంట్లో గ్యాస్ సిలిండర్లు ఉండి గ్యాస్ ఉండి ఇబ్బందులు పడుతుంటే రేట్లు పెరిగిపోయి గ్యాస్ బండ్లు పక్కన పెట్టేసి కట్టెలతో వండుకుంటున్నారు. కట్టెలతో వండుకున్నందువల్ల ఇల్లు సూరు అయిపోతుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది, కళ్ళు మంటలు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళని కాపాడుకునేందుకు ప్రతి